విశాఖ కూర్మనపాలెం ఎనభై ఆరవ వార్డు శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మనపాలెం ఆధ్వర్యంలో గౌరీభవనం భూమి పూజ ఈ భూమి పూజకు ముఖ్య అతిథులుగా విశాఖ జిల్లా గౌరీ సేవ సంఘం అధ్యక్షులు బుద్ధ శివాజీ రాష్ట్ర గౌర కమ్యూనిటీ చైర్మన్ మల్ల సురేందర్ గాజువక వైసీపీ ఇన్ఛార్జ్ తిప్పల దేవన్ రెడ్డి కార్పొరేటర్లు బొండా జగన్ కోటేశ్వరరావు పారిశ్రామికవేత్త థామస్ సుబ్బారావు శ్రీ గౌరీ భవన్ భూమి పూజకు సంఘం పెద్దలు మహిళలు భారీ ఎత్తున పాల్గొన్నారు ఈ గౌరీ భవనానికి అన్ని కులస్తులు అందరికీ అందుబాటులో ఉండేటట్లుగా ఈ కళ్యాణ మండపం నిర్మాణం జరుగుతున్నది ప్రతి ఒక్క కమ్యూనిటీ వారు కూడా ఈ భవనాన్ని వారి వివాహాలు మరియు ఫంక్షన్లు జరుపుకొనుటకు వీలుగాను అన్ని రకముల సదుపాయాలు కూడా సమకూరుస్తామని శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మనపాలెం వారు చెప్పడం జరిగింది శ్రీ గౌరీ సేవా సంఘం కూర్మనపాలెం సంఘం సభ్యులు గౌరవ అధ్యక్షులు ఉల్లూరి శ్రీను అధ్యక్షులు మల్లా అప్పలరాజు సెక్రటరీ దొడ్డి సూర్యనారాయణ క్యాషియర్ ఆడారి అప్పారావు ముఖ్య సలహాదారులు శరగడం సత్యనారాయణ నాయుడు గౌరవ సంఘ సభ్యులు గౌరీ సంఘం పెద్దలు దొడ్డి రాము బొడ్డెటి అప్పలనాయుడు కాండ్రేగుల నాగేశ్వరరావు రామపురం రాపేటి ప్రసాద్ మల్ల కాశీ ఆళ్ల శ్రీను కర్రీ బాబురావు తదితర గౌరీ సంఘ కుటుంబ సభ్యులు మరియు మహిళలు కూడా పాల్గొనడం జరిగింది ముందుగా గౌరీ సోదరులకి ఎక్కడున్న మిత్రులందరూ కూడా పేరు పేరిన ధన్యవాదములు చాలా సంతోషం ఈరోజు చాలా మంచి శుభపరిణామం ముఖ్యంగా కార్తీక మాసం కార్తీక మాసం వచ్చిందంటేనే మరి గౌరీ పరమేశ్వరులు గుర్తుకొస్తారు మరి రాష్ట్రం నలుమూలల మరి కార్తీక మాసంలో గౌరీ పరమేశ్వరులు ప్రతిష్టాపించుకొని ఈ పూజలు నిర్వహిస్తూ మరి ఈరోజు కూర్మన్నపాలెం గౌరీ సంఘం ఆధ్వర్యంలో మరి చిరకాల కోరిక ఎన్నో సంవత్సరాలు పెట్టి మరి ఒక సొంత కళ్యాణ మండపం నిర్మించుకోవాలన్నది చిరకాల కోరిక వారికి ఎందుకంటే ఈ ప్రాంతంలో ఏ వివాహాలైనా ఏ శుభకార్యాలైనా సరే మరి దూరంగా వెళ్ళి చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి ఈరోజు మరి గౌరీ సంఘం ఆధ్వర్యంలో ఈ కళ్యాణ మండపానికి శంకుస్థాపన చేయడం చాలా శుభ పరిణామం ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ముఖ్యంగా మరి గౌరీ సోదరులు ఈ సంఘం వారు ఎంతో కృషితో అందరికీ ఉపయోగపడుతుంది అంటే ఒక సంఘానికే కాదు ఊర్లో ఎవరికైనా సరే ఏ వివాహం కార్యక్రమం అయినా ఏ అయినా ఏ జన్మదిన అయినా మరి కళ్యాణ మండపం అందరికీ ఉపయోగపడుతుంది మరి వచ్చే సంవత్సరం కల్లా ఈ కళ్యాణ మండపం పూర్తి స్థాయిలో మరి చక్కగా భగవంతుడి ఆశీస్సులతో పూర్తిగా ఎటువంటి ఆటంకాలు లేకుండా మరి వచ్చే సంవత్సరం కల్లా ఈ కళ్యాణ మండపం నిర్మాణం పూర్తి కావాలని మరి రాష్ట్ర గవర్ కార్పొరేషన్ చైర్మన్గా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కూడా ఓపెనింగ్ సమయంలో కానీ ఏదైనా ఇబ్బందులు ఇచ్చినా ప్రభుత్వ పరంగా కూడా మరి అవన్నీ కూడా పరిష్కరించి దిశగా అక్కడ మన అందరూ కూడా అందరూ ఉన్నాం కాబట్టి మన మిత్రుడు కార్పొరేటర్ బండా జగన్ కానీ మన అందరూ కూటమి ప్రభుత్వం నడుస్తుంది కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వ పరంగా ఎటు ఎటువంటి సహాయకాలు కావాలన్నా మరి నా వంతు చిన్న చిరు సహాయం పాతిక వేల రూపాయలు ఈ కళ్యాణ మండపం నిమిత్తం నేను ఇస్తున్నాను మరి దయచేసి ఇంకా మా పని పెద్దలందరూ ఉన్నారు ఈ కళ్యాణ మండపం నిర్మాణం కోసం మీరు ఎవరి దగ్గరైనా కలుస్తానన్నా సరే నా పూర్తి సహాయకారులు వాళ్ళకి చెప్పి మీకు అందజేస్తానని తెలియజేస్తూ మరి మంచి మంచి కళ్యాణ మండపం పూర్తి అవ్వాలని చెప్పి మరొకసారి ఈ గౌరీ సంఘం కళ్యాణ మండపం అందరికీ కూడా కమిటీ వారికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను విత్తనం ఎందుకు కోర్మాన్ కోర్మానపాలెం గౌరీ సేవా సంఘం వారు నూతనంగా ఒక నిర్మాణం కళ్యాణ మండపం కడతామనే నిర్మాణంతో ఈరోజు గ్రామస్తుల్ని గ్రామంలో అన్ని కులాల వారిని అందరినీ పిలిచి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేశారు ఆ శంకుస్థాపన కార్యక్రమంలో దిగ్గంగా జరిగింది మహిళలు పెద్దలు రాజకీయవేత్తలు గ్రామంలో ఉన్న పొరజనులు గబీర జాతులు అందరూ వచ్చారు ఈ కార్యక్రమం దిగ్గంగా చేశారు కానీ ఈ కోర్మానపాలెం గబిరిజ సంఘంలో గత ఇరవై సంవత్సరాల నుంచి ఏదో భవనం కడదామని ప్రతినిధ్యతో ఉన్నాం కానీ ఈ రోజు ఆ భగవంతుడి దయ వల్ల ఆ గౌరీమాత మా దయ వల్ల అది సఫలమైనది ఇది కేవలం గవర్లకొక్కరికే కాదండి కళ్యాణ మండపం ఇక్కడ ఉన్న గ్రామంలో ఉన్న అందరూ అందుబాటులో ఉండి అన్ని సదుపాయాలు ఉండి కలగజేసేలాగా కళ్యాణ మండపం నిర్మించడం జరుగుతుంది ఇది ఒక జాతికి ఉద్దేశించింది కాదు ఇది గ్రామస్తులందరికీ ఉపయోగపడే విధానంగా ఈ పెళ్ళిళ్ళు జరిగేటప్పుడు చాలా లోటుపాట్లు ఎక్కువగా జరుగుతున్నాయి అందువల్ల ప్రజలకి అందుబాటులో ఉండి అతి తక్కువ ధరలో అతిగా ప్రజల్ని ఒక ఒక సేవ అండి గౌరీ సేవా సంఘం అంటే ఒక సేవ ఆ సేవలో ఇదో భాగంగా ఈ సేవ చేయడానికి ఈ నిర్మాణం చేస్తున్నాం ఈరోజు ఈ కార్యవర్గానికి అందరినీ మనం అభినందించాలి అప్పలరాజు గారి కార్యవర్గానికి లేదా తర్వాత నా అప్పల్ గారు నాగేశ్వరరావు గారు వీళ్ళందరూ పెద్దలతో సహకారం అప్పుడు పురాతనంతో సహకారంతో వచ్చిన ఈ కళ్యాణ మండపం దిగ్జంగా జరిగింది ఇది దిగ్జంగా జరగాలని ఆ భగవంతుని ఆ గౌరీ మాత్రమే ప్రార్థిస్తూ ఇది తప్పక ఇదే రోజున శంకుస్థాపన చేయాలనేది మా కృత ఎందువల్ల ఎందువల్లంటే గౌరీ మాతను ఎప్పుడే పెట్టాం మళ్ళీ రేపు పెట్టబోయేటప్పటికీ ఇదే కళ్యాణ మండపంలో ఆ గౌరీ మాతను ప్రప్రదంగా పెట్టి దీన్ని ఓపెన్ చేయాలని మా జాతీయులందరూ కమిటీ వారి తాలూకా కృత ఉన్నారు దీనికి మీ అందరూ సహాయ సహకారాలు అందించాలని ఈ కార్యక్రమాన్ని దిగ్గంగా జరగాలని మీరు అందరూ మా గౌరీ సేవా సంఘాన్ని ఆశీర్వదించాలని మరొక్కసారి బుద్ధ శివాజీ నేను విశాఖ జిల్లా గౌరీ సేవా సంఘం మీ అందరికీ చిరపరిచుని మీ అందరూ దయచేసి ఈ సంఘం తాలూకా కార్యక్రమంలో చేదుడు వాడుగా పాల్గొనాలని మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోర్మాను పాలం ప్రజలందరినీ మరొక్కసారి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం ప్రజల పౌరులు మిత్రులు జగన్ గారికి బీసీ గవర్ కార్పొరేషన్ చైర్మన్ మళ్ళా సురేంద్ర గారికి ఇక్కడ విచ్చేసిన బా కేంద్ర గౌరీ సేవా సంఘం అధ్యక్షులు శివాజీ గారికి మా సోదరులందరికీ మిత్రులకి సంఘం సంఘ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ ఉన్నాం ఇలా చెప్పిన వెంటనే ఫస్ట్ మా మిత్రులు జగన్ దగ్గరికి వెళ్ళి ఈ విధంగా చేద్దాం అనుకుంటున్నాం బ్రదరు ఆయన చెప్పిన వెంటనే ఒకటే చెప్పారు అతను మంచి కార్యక్రమం చేస్తున్నారు మీరంటే చాలా ఫస్ట్ నుంచి మొట్టమొదటి నుంచి మిమ్మల్ని అభిమానించే మనిషి నేను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఆ రోజు చెప్పడం జరిగింది అలాగే మా బ్రదర్ మా సురేంద్ర గారు కూడా మనం వెళ్ళి చెప్పిన వెంటనే మనం ఇది మన కులంది కాదు ఇది అందరిది అని చెప్పి ఆ రోజు కూడా చెప్పడం జరిగింది అదే విధంగా ఈరోజు మా సంఘం తరఫున మా అందరి తరఫున వారికి ఒకటే ఇస్తున్నా మా అందరి యొక్క కృషి వన్ ఇయర్ అమ్మవారు మళ్ళీ అమ్మవారు వచ్చే విధంగా లోపే కట్టాలని ఆలోచనలో ఉన్నాం మీ అందరి ఆశీస్సులు మీ అందరూ ఏ విధంగా నడు చెప్పాము ఏ విధంగా ఈరోజు మీడియా సమక్షంలో మాటిస్తున్నాము ప్రతి ఒక్కరు కూడా సాధారణ మనిషి కూడా మన గౌరీ కళ్యాణ మండపం ఉంది గౌరీ కళ్యాణ మండపం ఉంది దాంట్లో చేసుకుంటాం అనే విధంగా ఇక్కడ ఉంటాము అంటే మీ అందరి సమక్షంలో ఈరోజు చెప్తున్నది మా సంఘం తరఫున మా అందరి తరఫున గౌరీ సేవ సంఘం అందరి తరఫున ఒకటే మాట ఇస్తూ ఉన్నాము అందరికీ అందుబాటులో ఉండే విధంగా అందరి రేటు కూడా అందుబాటులో ఉండే విధంగా పెద్దల్ని అందరిని కలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తాము ఇక్కడ వచ్చి ఇచ్చేసినటువంటి సురేంద్ర దొడ్డి రాము మొట్టమొదట దొడ్డరాముడికి వచ్చిన వెంటనే రామ్ గారు లక్ష రూపాయలు ప్రకటించారు అలాగే బ్రదర్ కూడా సురేంద్ర అంటే ఇరవై రూపాయలు ఇచ్చారు కానీ రథను పట్టుకుంటా వదలం ఇంకా వదలం దాన్ని రేడా కానీ దీన్ని మాత్రం ప్రత్యేక తీసుకోవాలి తప్పదు మరి కానీ దాన్ని రేట్ పెంచి మీరు ఆర్థికంగా గవర్నమెంట్ నుంచి కూడా మీరు ఏ విధంగా సహకారం చేస్తారో అది సహకారం చేయాలి ఇది పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నాం కాబట్టి మీరు కూడా సహకరించాలి మా మిత్రులందరి తరఫున ఉదయపూర్ అలాగే ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో పక్కన పెంటారు ఉన్నారు కొన్ని వెంటనే అతను ఒకటే చెప్పారు మంచి కార్యక్రమం చేస్తున్నారు నా తరఫున పూర్తి సపోర్ట్ ఉంటుందని చెప్పి ఆ రోజు మనం పెంటారు చెప్పడం ఈ విధంగా మాకు వచ్చి ఉదయం ఈరోజు ఎన్ని పనులు ఉన్నా సరే నేను ఉంటాను తప్పుకుంటా బ్రదర్ అని చెప్పి చెప్పడం అతను వచ్చారు అతని సందేశాన్ని కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం ఈరోజు మీడియా మిత్రులతో చూసే మీడియా మిత్రుల ద్వారా అందరూ తెలియపరిచేది ఏంటంటే ఎనభై ఏడవది ప్రాంతం కోర్నూరుపాలెం గౌరీ సేవ సంఘం ఆధ్వర్యంలో నూతన భవన్ నిర్మాణానికి పూనుకోవడం జరిగింది దీనికి రాజకీయ నాయకులు కుల సంఘ నాయకులు అనేక మంది రావడం జరిగింది ఇది గౌరీ సేవ సంఘం వారి కళ ఎందుకంటే అప్పుడు గనబాబు గారు నాడు గనబాబు గారు ఎమ్మెల్యే ఉన్న టైంలోనే ఆ రోడ్డు మీద హాల్ నిర్మాణం చేపట్టి మరి అక్కడే ఆ రోజు కూడా చెప్పారు ఇక్కడ నిర్మాణం చేద్దామని అప్పటి నుంచి ప్లేస్ కొనుక్కోవడం కానీ అలా దాన్ని భద్రపరుచుకోవడం కానీ ఎంతవరకు ఒక మంచి స్థాయిలో ఎందుకంటే ఇది ఒక మంచి భవన నిర్మాణం చేయడానికి ఎన్నో సార్లు ప్రయత్నం చేశారు ఈ రోజు ఆ భగవంతుడి అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఈ రోజు జరగడం జరిగింది దానికి ఇప్పుడే శివాజీ గారు చెప్పిన మన బ్రదర్ సురేందర్ చెప్పిన ఒక సంవత్సరం రోజుల్లోనే దీన్ని అందుబాటులో తేవాలని చెప్పి అందరూ కోరిక అయితే ఇవాళ ఈ ప్రాంతంలో కూడా చాలా మంది పేదలు ఉన్నారు మరి అందరూ తెలిసిన విషయమే ఒక స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అంటే కొంతమంది టౌన్షిప్ స్టీల్ ప్లాంట్ ప్రాంతంకి వెళ్తున్నాం కానీ ఇక్కడ ప్రైవేట్ భవన్లు అన్నీ కూడా చాలా కాస్ట్తో అది రెంట్లకు కూడుకున్నాయి కాబట్టి ఎందుకంటే మనం అంత మజితల కుటుంబాలు చూసుకొని మనం కూడా దాని తగ్గట్టుగా మనం ఇవ్వగలిగితే ఎందుకంటే ఈ ప్రాంతం కూడా ఇక్కడ పక్కన పెంటారా గారు ఉన్నారు పక్కనే నిన్న ఉన్నారు మా ఏరియా బాగా బీజేపీపోతముడు అని ఎందుకంటే ఇలాంటి గౌరీ సేవ సంఘం అందులో ఆధిమత్యంగా ఎక్కువ ఉన్నది గవర్నర్ మన ప్రాంతాల వరకు వస్తారు అందులో మీరు బాగా ఎక్కువ ఉంటారు కాబట్టి దీన్ని చక్కడ భవనం నిర్మాణం చేసి ఏదైనా పేదలందరికీ అందే విధంగా చూసి చేయాలని చెప్పి ప్రభుత్వం నుంచి ఏదైనా సరే సహాయ సహకారం అందిస్తాం ఎందుకంటే ఇవాళ నేనే కార్పొరేట్ కాబట్టి మీకు ఎటువంటి సాయం కలిసి నేను చేస్తా అని చెప్పి తెలియపరచుకుంటూ ఇందులో నన్ను భాగస్వామి చేసింది మీ అందరికీ పేరు పేరు ధన్యాన్ని తెలిపూ నా అతి సాయం కూడా మీకు ఇస్తాను అని చెప్పి తెలియపరిలో చేస్తాం పూర్వపాలెం సభ్యులందరికీ కూడా అలాగే ఈ యొక్క గ్రామ పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి గౌరీ ఈ సేవా సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క భవనం ఏదైతే ఈ భవన ఈరోజు ఈ భవన శంకుస్థాపన మహోత్సవానికి ఇక్కడ అందరిని కూడా ఆహ్వానించి మరి ఇక్కడ వారి సొంత డబ్బులతో ఈ యొక్క గౌరీ సేవా సంఘం వారి సభ్యులు వారి సొంత డబ్బులతో ఈ యొక్క నిర్మాణం చేస్తూ రేపు రాబోయే రోజుల్లో అందరికీ కూడా తక్కువ రేట్స్తో ఉన్నటువంటి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ని ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందించే విధంగా ఈ కార్యక్రమం చేయడం మన అందరికీ తెలుసు గౌరీ సేవ సంఘం చాలా పెద్ద ఎత్తున వెనకాపిల్లిలో కానీ ఈ యొక్క కొన్ని ప్రాంతాల్లో పెద్ద పెద్ద భవనాలు అటు మనం చూస్తున్నటువంటి ఎన్ఐడి కానీ అటు బావిజా కానీ అన్ని ప్రాంతాల్లో కూడా చాలా ఉన్నాయి వాళ్ళ ఆధ్వర్యంలో మరి సభ్యులకు కానీ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రీజనబుల్ రేట్స్తో వాళ్ళు ఈ యొక్క హాల్స్ అవి కూడా బయటికి ఇవ్వడం జరుగుతుంది ఏదైనా కూడా ఈ యొక్క కార్తీక మాసంలో మరి ఈ యొక్క గౌరీ పరమేశ్వరుల యొక్క పూజా మహోత్సవాల్లో పెద్ద ఎత్తున మరి అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతున్నాయి ఆ పూజా కార్యక్రమాలు ఆ గౌరీ సేవ సభ్యులందరూ ఆధ్వర్యంలో కమిటీ ఆధ్వర్యంలో మరి ఈరోజు కూడా ఈ ప్రాంతంలో కూడా మరి ఈ నిర్మాణం వాళ్ళందరూ కూడా ఈ మంచి రోజులు కార్తీక మాసం మంచి రోజుల్లో కూడా వాళ్ళు దీన్ని ప్రారంభించడం జరిగింది మరి చాలామంది పెద్దలందరూ కూడా వచ్చి వెళ్ళారు కాబట్టి ఏదైనా మా యొక్క సహాయం ఎల్లప్పుడు కూడా మా నాన్నగారు తిప్పల నాగరెడ్డి గారు కానీ మేము కానీ మీతో ఎప్పుడు కూడా సభ్యులందరితో ఎప్పుడు కూడా మా మీకు సపోర్ట్గా మద్దతుగా ఎప్పుడు ఉంటాం ఎటువంటి సహాయం అయినా సరే మా యొక్క సహకారం మీకు ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ మమ్మల్ని కూడా ఇందులో భాగస్వాములు చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఆ యొక్క పార్వతి గౌరీ పరమేశ్వరు యొక్క ఆశీస్సులు ప్రతి కుటుంబానికి ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం